Welcome to Mana Ooru Mana Varthalu. Municipals ఏర్పాట్లు షురు, ప్రభుత్వ ఉద్యోగుల ఫైటింగ్, బంగారం కోసం ఘాతుకం, పేకాడుతూ దొరికిన మహిళలు. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ వేగం పెంచారు అధికారులు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కొత్తగూడెం కార్పొరేషన్, ఇల్లందు మున్సిపాలిటీ, అశ్వారావుపేట మున్సిపాలిటీలకు చెందిన ఆర్ఓ, ఏఆర్ఓలకు కొత్తగూడెం ఐడీఓసీ కార్యాలయంలో శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. నామినేషన్ల స్వీకరణ, వాటి పరిశీలన, ఎన్నికల నిర్వహణ, కౌంటింగ్ కు సంబంధించి ఆర్ఓ, ఏఆర్ఓలకు పూర్తి స్థాయి శిక్షణను ఇవ్వడం జరుగుతుందని జిల్లా అధికారులు తెలిపారు. పోలింగ్ రోజు ప్రతి బూత్ వద్ద సమస్యలు రాకుండా ఉండేలా సిద్ధం చేస్తున్నామన్నారు.
ఆర్ఓలకు అంటే వీళ్ళు రేపు నామినే రెండు మూడు వార్డులకు ఒక ఆర్ఓ ఉంటారు, వారికి ఒక ఏఆర్ఓ ఉంటారు. వారు ఏం చేస్తారంటే నామినేషన్ తీసుకోవడము, స్క్రూటినీ చేయడము, బ్యాలెట్ పేపర్ ప్రిపేర్ చేయడము, అదేవిధంగా పోలింగ్ స్టేషన్లు పరిశీలించడము, పోలింగ్ జరిగేటట్టు చూడడము, కౌంటింగ్ చేసి రిజల్ట్ ఇచ్చేంత వరకు కూడా ఈ ఆర్ఓలది ఏఆర్ఓలది బాధ్యత ఉంటుంది. అంటే ఈ మున్సిపల్ ఎలక్షన్లు సక్సెస్ఫుల్ గా చేయడంలో ఆర్ఓలు ఏఆర్ఓలకు బాధ్యత చాలా కీలకంగా ఉంటుంది అన్నమాట. అందుకని ఈ రోజు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ వీళ్ళకు మొదటి రౌండ్ ట్రైనింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఎన్ఎస్పీ క్వార్టర్స్ లో కార్యాలయం కోసం రెండు శాఖల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ప్రైవేట్ బిల్డింగ్ లో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి ఎన్ఎస్పీ క్వార్టర్స్ లో కార్యాలయం కేటాయించారు జిల్లా కలెక్టర్. కలెక్టర్ ఆదేశాలతో కార్యాలయం స్వాధీనానికి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది వెళ్లగా ఎన్ఎస్పీ సిబ్బంది అడ్డుకున్నారు. డివిజన్ కార్యాలయం కొనసాగుతున్నందున క్వార్టర్స్ ను ఇవ్వలేమని ఎన్ఎస్పీ అధికారులు చెప్ ఖాళీ చేయాల్సిందే అంటూ సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగులు పట్టుబట్టారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం జరిగింది. ఇరు శాఖల మధ్య సమన్వయం లేక ఎవరికి వారు తమ శాఖల ఆదేశాలను పాటిస్తున్నామని చెప్పారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మంచిర్యాలలో రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. వాహనాల్లో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ తప్పకుండా ధరించాలని, కండిషన్లో ఉన్న వాహనాలనే డ్రైవింగ్ చేయాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్ చూడొద్దన్నారు. రోడ్డు నిబంధనల్ని పాటిస్తూ ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
సెల్ఫ్ అవేర్నెస్ క్రియేట్ అయ్యి మా అందరం మారే వ్యవస్థలో భాగంగా ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే, హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ పెట్టుకొని ట్రావెల్ చేయండి, ఓవర్లోడ్స్తో ఏ వెహికల్స్ నడపకూడదు. అండ్ ఇక్కడ నుంచి సార్ చెప్పినట్టు ఏ రోజైతే మాకు ఇంటిమేషన్ వస్తుందో డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి సీజ్ చేయమని, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మేము సార్కి విత్ సస్పెన్షన్ లెటర్తో పాటు మొత్తం సార్కి సార్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించేటట్టు మేము చేస్తాము. అండ్ అప్పీల్ చేసేది మంచిర్యాల జిల్లా ప్రజలకు ఒకటే, సురక్షితంగా ఇంటికి రండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
సత్యసాయి జిల్లా హిందూపురంలో జూదం ఆడుతున్న మహిళల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. రహమత్పురం ప్రాంతంలో పేకాట స్థావరంపై పోలీసులు ఆకస్మిక దాడులు చేశారు. పురుషులతో పాటు ఇద్దరు మహిళలు కూడా పేకాట ఆడుతుండటం చూసి పోలీసులే షాక్ అయ్యారు. మొత్తం పేకాట రాయిలను అదుపులోకి తీసుకున్నారు. ఎనిమిది మంది పేకాట ఆడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరి వద్ద నుంచి పదిహేడు వేల నగదుతో పాటు ఎనిమిది సెల్ ఫోన్లను సీజ్ చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. చంటి బిడ్డను ఎత్తుకుని డ్యూటీ చేసిన మహిళా కానిస్టేబుల్ జయశాంతిపై ప్రశంసల వర్షం కురుస్తోంది. తాజాగా హోంమంత్రి అనిత జయశాంతిని అభినందించారు. డ్యూటీలో లేకపోయినా బాధ్యతలు నిర్వహించిన జయశాంతిని హోంమంత్రి కొనియాడారు. కానిస్టేబుల్ జయశాంతితో ఫోన్లో మాట్లాడిన అనిత ఆమె బాగోగులు అడిగి తెలుసుకున్నారు. జయశాంతి చేసిన పనితో పోలీసుల పట్ల రాష్ట్ర ప్రజలకు మరింత నమ్మకం పెరిగిందన్నారు. త్వరలో జయశాంతిని కలుస్తానని కూడా హోంమంత్రి తెలిపారు. కాకినాడలోని కెనాల్ రోడ్లో శనివారం సాయంత్రం భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కెనాల్ రోడ్డులో సామర్లకోట వద్ద వాహనాలు భారీ సంఖ్యలో నిలిచిపోయాయి. సామర్లకోట నుంచి కాకినాడకు వస్తున్న లారీ సాంకేతిక సమస్యలో రైల్వే గేట్ వద్ద రోడ్డు మధ్యలో నిలిచిపోయింది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. సుమారుగా ఐదారు కిలోమీటర్ల మేరకు వాహనాలు నిలిచిపోయి రాకపోకలు స్తంభించిపోయాయి. అయితే ఈ ట్రాఫిక్ జామ్ లో రెండు అంబులెన్స్లు కూడా చిక్కుకుపోయాయి. అయితే అత్యవసర సమయంలో ట్రాఫిక్ జామ్ కారణంగా అంబులెన్స్లు రోడ్డు మధ్యలో ఇరుక్కుపోయాయి. అందులోని రోగులు, రోగుల బంధువులు కూడా ఆందోళన చెందుతున్నారు. వీటికి తోడు ఓ వాహనంలో పురిటి నొప్పులు పడుతున్న గర్భిణిని హాస్పిటల్ కు తీసుకెళ్తున్నారు. రోడ్డు మధ్యలో వాహనం ఇరుక్కుపోవటం, మరోవైపు పురిటి నొప్పులు అధికం కావడంతో ఆ మహిళ తీవ్రంగా ఇబ్బందులు పడుతోంది. ఈ సమయంలోనే ఓ మహిళా కానిస్టేబుల్ రంగంలోకి దిగింది. డ్యూటీలో లేకపోయినా కూడా భుజాన చంటి బిడ్డను వేసుకుని కర్తవ్యాన్ని నిర్వర్తించింది. రంగంపేట పోలీస్ స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్ జయశాంతి ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కున్న అంబులెన్స్ కు దారి క్లియర్ చేసింది. అలాగే చొరవ తీసుకుని ట్రాఫిక్ క్రమబద్ధీకరించారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది. నెటిజన్లు ఈ మహిళా కానిస్టేబుల్ మీద ప్రశంసలు కురిపించారు.
ఓకేనా?
Thank you madam.
<chuckles> ఇంతకి కొడుకా? కూతురా నీకు? నీ నీ చేతిలో ఉన్నవాళ్ళు?
బాబు మేడం, బాబు మేడం.
ఎంత ఏజ్ ఎంత?
రెండు సంవత్సరాలు ఐదు నెలలు మేడం.
Very good. హ్మ్. ఆడినెత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా?
చెప్పాలి కదా మేడం, మన బాధ్యత మేడం.
<laughs> వెరీ గుడ్ అమ్మా.
మేడం మీతో పోల్చుకుంటే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ మేడం. మీరు అనగా, లోకేష్ సార్ వాళ్ళ మిస్సెస్ బ్రాహ్మణి గారు అనగా, ఆ, మన రామ్ చరణ్ గారు మిస్సెస్ అనగా, అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి ఆ, మనకేంటో ఏదో ఒకటి చెయ్యాలి ప్రజలకి చేస్తారు కదా మేడం, అది చాలా ఇష్టం మేడం నాకు.
హ్మ్. అమ్మ మీరు డైరెక్ట్‌గా చేస్తారు. మేము ఇండైరెక్ట్‌గా చేస్తాము. మీ సర్వీసెస్ కూడా
ఇండైరెక్ట్ గా ఏంటి మేడం, మొన్న ఒక కానిస్టేబుల్ కి సీమంతం చేశారు మేడం, మళ్ళీ ఆ బేబీని ఎత్తుకున్నారు. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
<laughs> అయ్యయ్యో! బావుంది. ఏం లేదు చాలా మంచి పని చేసావు. ఆ రోజు అందరూ గూడా ఒకటేంటంటే ఆహ్, మన పోలీస్ ప్రైడ్ పెరిగింది. అవి మనకి చిన్న పిన్ పనుల్లా అనిపించొచ్చు గానీ, ఆ ఇంపాక్ట్ జ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది.
Thank you madam, thank you.
ఆహ్, ఈరోజు ఆ Police మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించైనా చెడ్డగానే మాట్లాడతారు. కానీ మా పోలీసోళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్తా.
అవును
హ్మ్.
అవును మేడం.
<laughs> వెరీ గుడ్ అమ్మా. కంగ్రాచ్యులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ ప
Karimnagar అభివృద్ధి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆరోపించారు. తమ ప్రభుత్వం పదేళ్ల కాలంలో అనేక అభివృద్ధి పనులు చేయగా రాష్ట్రంలోని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్డు నిర్మాణ పనుల్ని సైతం పూర్తి చేయడం లేదని విమర్శించారు. ఈ సందర్భంగా నగరంలోని యాభై ఒకటవ డివిజన్లో పదిహేను లక్షల వ్యయంతో చేపట్టనున్న రోడ్డు నిర్మాణ పనులకు ఆయన భూమి పూజ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము సీఎం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అద్భుతంగా డెవలప్ చేసినాం. ఈ రెండు సంవత్సరాలు ఎందుకు ఆగిపోయినాయి పనులన్నీ? ఎందుకు చేయలేకపోతున్నారు? మిగులు పనులు ఎందుకు చేయలేకపోతున్నారు? కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? రాష్ట్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు మీరు? కాబట్టి మేము తీసుకొచ్చిన నిధులు మేమే కాబట్టి మేము మేము కొత్తగా తీసుకొచ్చిన అవసరం లేదు. మేము తెచ్చిన నిధులను మీరు కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తే ఈ రాష్ట్రంలోనే కరీంనగర్ గొప్ప నగరం ఉన్నది. అందుకే ఈరోజు వెను వెంటనే మాతోటి ఎంబడుండి శాంక్షన్ చేసిన అశోకరావు గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన చేసుకున్నాను. ఈ రోడే కాదు ఈ రోడే కాదు కరీంనగర్లో పెండింగ్ ఏ వర్క్స్ ఉండడంగా మేమే పోరాటం చేసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు స్పందిస్తలేదు కాబట్టి డెఫినెట్గా పెండింగ్ వర్క్స్ ఉండడంగా చేసే బాధ్యత మేమే తీసుకుంటాం. రాష్ట్ర
దేశంలో తొలిసారిగా పరిశ్రమలో ఎలక్ట్రిక్ బల్క్ ట్యాంక్ లారీల వినియోగానికి My Home Industries మహా సిమెంట్ కర్మాగారం శ్రీకారం చుట్టింది. అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ములకాలపల్లిలో ఉన్న my home industries మహా సిమెంట్ కర్మాగారంలో ఎలక్ట్రిక్ లారీలు వినియోగించారు. పరిశ్రమకు ముడి సరుకును తీసుకురావడానికి, తయారైన సిమెంటును ఇతర ప్రాంతాలకు తరలించడానికి ఎనిమిది ఎలక్ట్రిక్ బల్క్ ట్యాంక్ లారీలను యాజమాన్యం ప్రారంభించింది. పది కోట్లతో తొలి విడతలో ఎనిమిది వాహనాలు కొనుగోలు చేశారు. వీటికి ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల వరకు బరువు మోయగల సామర్థ్యం ఉంది. గంటలోనే పూర్తి స్థాయి ఛార్జింగ్ అయ్యే ఈ ఎలక్ట్రిక్ లారీలు ఒకసారి పూర్తి స్థాయి ఛార్జింగ్ తో నూట తొంభై కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయి. వీటి కోసం ఈ కర్మాగారం ప్రాంగణంలోనే రెండు ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ నుంచి బూడిదను మహాసిమెంట్ కర్మాగారానికి తీసుకురావడానికి, ఇక్కడి నుంచి సిమెంట్ భారీ భవనాల నిర్మాణానికి తరలించడానికి వీటిని ఉపయోగిస్తామని My Home Industry marketing senior G M T Veerareddy చెప్పారు.
Our My Home Industries committed with the greener, and already we have four megawatts of solar power plant over here. This is one more strong step forward towards reduction of the C O two and protecting the environment. This is our responsibility to maintain the nature and our responsibility to protect the society also. So in this regard, we are taking the this E V stations as well as the E V vehicles. We are very much happy to start in Vizag grinding unit, uh, for the uh, entire the unit as well as the entire the Andhra Pradesh divisions. We are very much happy to start the, uh, E V stations to reduce the C O two reduction. As for implementing these eight vehicles, the capacity of thirty-five tons and this approximately per year four hundred C O two tons of, uh, reduction we will do.
థర్టీ ఫైవ్ టన్స్ కెపాసిటీతో వీటిని మహాసిమెంట్స్ యొక్క సహకారంతో వీటిని మనం డిప్లాయ్ చేస్తున్నాం. వీటి వల్ల ఏంటంటే పొల్యూషన్ని తక్కువ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. ఎయిట్ బల్కర్స్ని ప్రస్తుతం ఇనిషియల్ ఫేజ్గా డిప్లాయ్ చేస్తున్నాం. ఇవి ఇంకా ఇవి ఎలా మనం యూటిలైజ్ చేస్తున్నామో చూస్తే వాటిని బట్టి దీన్ని పెంచే విధంగా మహాసిమెంట్స్ వాళ్ళతో మనం మాట్లాడుతున్నాం అన్నమాట.
ఛార్జింగ్ పెడితే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఇది ఒక ఛార్జింగ్తో మీకు లోడెడ్లో ఒక నూట ముప్పై కిలోమీటర్ల వరకు వస్తుంది, అన్లోడెడ్లో ఒక నూట ఎనభై వరకు వస్తుంది. సో కాబట్టి on on an average one sixty kilometers per charge కింద వస్తుంది అనమాట.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో దొంగలు రెచ్చిపోయారు. సంక్రాంతికి ఊరెళ్లిన వారి ఇల్లే టార్గెట్ గా దుండగులు వరుస చోరీలకు పాల్పడ్డారు. పటేల్గూడలోని బీహెచ్ఈఎల్ మెట్రో ఎన్క్లేవ్ లో వరుసగా ఆరిళ్లలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. నరసింహారావు ఇంట్లో చొరబడిన దుండగులు పద్నాలుగు తులాల బంగారం, పన్నెండు తులాల వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లారు. మరో ఇంట్లో నాలుగు కేజీల వెండి ఎత్తుకెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. చోరీకి పాల్పడిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఆర్యవైశ్యుల వాసవి పెనుగొండలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ధర్మం కోసం నిలిచిన వాసవి మాత అమరత్వానికి ప్రతీకగా పేర్కొన్నారు మంత్రి నిమ్మల. తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన వాసవి మాలధారులు, భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
అహంకారంతో, అధికారంతో అన్యాయాలన్నీ కూడా రాజ్యమేలుతున్నటువంటి రోజుల్లో మరి ఆ రోజు కన్యకా పరమేశ్వరి ఒక కన్యగా, ఒక స్త్రీగా, ఒక సాధారణ పౌరురాలిగా మనకి బయటికి కనిపించినా కూడా ఒక ధర్మానికి ప్రతీకగా ఆ కన్యకా పరమేశ్వరి మనందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆవిడ నుంచి ఈరోజు ఈ సమాజం కానీ యువత కానీ మనందరం కూడా నేర్చుకోవాల్సింది, ఈరోజు ఈ సమాజంలో పెచ్చి పెరిగిపోతున్నటువంటి అవినీతి కానీ, అసత్యం కానీ, అబద్ధాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దూరంగా మళ్ళీ ఒక సత్యం, ఒక జీవం మరి నింపేటువంటి విధంగా ఒక దిక్సూచిలాగా ఈరోజు ఈ సమాజానికి ఆ యొక్క కన్యకా పరమేశ్వరి యొక్క జీవిత చరిత్ర మనందరికీ కూడా ఒక దిక్సూచిలా ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉత్సవ కమిటీ చైర్మన్ దెందులూరి రమేష్ రాజు ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ తో పాటు ఎనభై ఎనిమిది సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు ఎమ్మెల్యే దేవ వరప్రసాదరావు, ఎంపీ హరీష్ బాలయోగి. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించనున్నారు. నూతన కమిటీ ఉత్సవాల ఏర్పాట్లను చూడనుంది. స్వామివారి అనుగ్రహం వల్లే ప్రకృతి వైపరీత్యాల నుంచి బయటపడ్డట్టు ఎమ్మెల్యే, ఎంపీ తెలిపారు.
దక్షిణ కాశీగా పేరుపొందిన శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ఈ నెల ఇరవై ఐదు నుంచి రెండవ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవ కమిటీ చైర్మన్ కింద నన్ను నియమించిన గౌరవనీయులు ఎమ్మెల్యే దేవర ప్రసాద్ గారికి, ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య గారికి, మన ఎంపీ హరీష్ మాధుర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసుకుంటూ ఈ ఉత్సవం ఘనంగా చేయడానికి నిర్ణయించుకున్నాం. అందు భక్తులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుచున్నాం.
గుంటూరు జిల్లా తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మంత్రి నాదెండ్ల మనోహర్ పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ వేడుకల సందర్భంగా విచ్చేసిన ఆయన అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు పట్టు వస్త్రాలు అందించారు. అంతకుముందు మంత్రి నాదెండ్లకు దేవస్థాన కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రపంచ శాంతి, ధర్మం కోసం శ్రీ వాసవి అమ్మవారు చేసిన త్యాగం స్ఫూర్తిదాయకమని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని వివరించారు. కడప జిల్లా రాజంపేటలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అంకురార్పణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి టీడీపీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయనకు ఆలయ చైర్మన్, అర్చకులు స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కూటమి ప్రభుత్వం ఆర్య వైశ్యులకు పెద్దపీట వేసి వారి కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అంకురార్పణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తోందని చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు.
నామ్యాం రెడ్డి శోభా నామ్యా నమః నమః సర్వమంగళాయ నమః.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని సుబ్రహ్మణ్యేశ్వరుని వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కార్యక్రమాల వివరాలను ఆలయ కార్యనిర్వహణ అధికారి వరప్రసాదరావు వివరించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఆరు వరకు బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటి రోజున శ్రీ స్వామివారి కళ్యాణ వేడుక ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ చేతుల మీదుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. రెండవ రోజు శేషవాహనంపై స్వామివారి గ్రామోత్సవం, రాత్రికి ఎదుర్కోలు ఉత్సవం ఉంటుందన్నారు. అనంతరం శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. ఇరవై నాలుగున రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహిస్తామన్నారు. అట్లూరి నారాయణరావు సహకారంతో ప్రత్యేకంగా టేకుతో తయారు చేసిన రథంపై శ్రీ స్వామివార్లు రథంపై ఊరేగనున్నట్టు తెలిపారు. చివరి రోజున పుష్కరిణిలో తెప్పోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు.
Krishna జిల్లా మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. ఇరవై రెండున శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేసే కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు గౌరవనీయులు స్థానిక అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఇరవై మూడవ తారీఖున శ్రీ స్వామివారి దివ్య కళ్యాణోత్సవం ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు ఈ కళ్యాణం జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగు రథోత్సవం ఉంటుంది సాయంత్రం ఏడు గంటలకి.
సమాజంలో జరుగుతున్న వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయడంలో ten TV కీలక పాత్ర పోషిస్తోందని మంత్రి దామోదర్ రాజ్ నరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా ఆందోళనలో మంత్రి దామోదర్ రాజ్ నరసింహ ten TV క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ten TV పనిచేయాలని మంత్రి ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలకు, ten TV వీక్షకులు, యాజమాన్యానికి ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పాండు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. విజయవాడ జనసేన ఆఫీసులో ten TV నూతన క్యాలెండర్ ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షుడు సామినేని ఉదయభాను ఆవిష్కరించారు. Ten TV ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ కీలక పాత్ర పోషిస్తోందని ఆయన తెలిపారు. Ten TV ఛానల్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
ఎక్కడా కూడా పార్షియాలిటీ అనేది లేకుండా, పక్షపాత ధోరణులు లేకుండా, మరి ఎక్కడైతే తప్పుందో తప్పును ఒక్కాణిస్తూ అధికారులు తప్పు చేసినా నాయకులు తప్పు చేసినా శిక్షించాల్సిందని చెప్పి టీవీ ద్వారా కానీ మరి చేసే కార్యక్రమాన్ని తప్పకుండా మున్ముందు కూడా ఇటువంటి సాంప్రదాయాన్ని మరి ముందుంచాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి Ten TV యాజమాన్యానికి ప్రేక్షకులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
Bhagyanagar Ganesh ఉత్సవ సమితి సహకారంతో గణేష్ సేన ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగున బాలాపూర్లో ధర్మరక్షణ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయాలని మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు పిలుపునిచ్చారు. అల్మాస్ గూడలోని ఆయిమాత ఆలయంలో మార్వాడి సమాజ్ ప్రముఖులను ఆయన కలుసుకున్నారు. ధర్మ రక్షణ సభకు సంబంధించిన కరపత్రాలు అందజేసి సభకు హాజరు కావాలని వారిని ఆహ్వానించారు. ధర్మ పరిరక్షణ లక్ష్యంగా నిర్వహిస్తున్న ఈ సభకు మార్వాడి సమాజం మద్దతు తెలిపింది. సభ విజయానికి తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొంది. ఇవి మన ఊరు మన వార్తలు updates. More updates coming up. Stay tuned.